ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి కథాభాగాన్ని ముగించుకుంటూ కర్దమ ప్రజాపతి శుచిష్మంతుడు అనేటటువంటి కొడుకును పిలిచి, గంగానదిలో స్నానం చేయరా, నేను జపం చేసుకుంటాను, నా జపం పూర్తయ్యేలోపుగా శివాభిషేకానికి కమండలంతో నీళ్లు తీసుకురా అని చెప్తే నాన్నగారి ఆజ్ఞ శిరసావహించి పిల్లవాడు గంగానదిలో స్నానానికి వెళితే శిశుమారము అనేటటువంటి ఒక మొసలి ఆ పిల్లవాడిని కుడి తొడ వరకు మింగేసింది. ఈయన ఇక్కడ కర్దమ ప్రజాపతి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి జపం చేసుకుంటున్నాడు, పంచాక్షరి జపం. ఆయనకి పద్నాలుగు లోకాలు కనిపిస్తున్నాయి. అందులో తన కుమారుడి గురించి కూడా కనబడింది. తన ఆజ్ఞ మేరకు ఆయన గంగలోకి వెళ్ళినట్లు, ఆయా అబ్బాయిని శిశుమారము అనేటటువంటి మొసలి పట్టుకున్నట్లు కనబడింది. ఇంతలో ఆ మొసలి దగ్గరికి అప్పటికే ఉన్నటువంటి ఒక వరుణుడు వచ్చి, ఒరాయి శిశుమారుడా, ఎందుకురా పిల్లవాడిని మింగేస్తున్నావు అంటే, వీడు చెయ్యకూడని పని ఒకటి చేశాడండి. పొరపాటున మూత్ర విసర్జన చేసి ఆ మూత్ర విసర్జన చేసినటువంటి బట్టలతో నీళ్లలో దిగాడండి. మరి అలాంటి తప్పు చేసినటువంటి వాడిని మింగేయాలి కదా అన్నాడు. అంటే ఆ ముసలి ఎవరు? అది వరుణుడికి దూత.
వరుణదూతలు అప్పుడప్పుడు గంగలో మనం ఏదైనా పొరపాటు చేస్తే మనం చచ్చేంత పని చేస్తారు, లేకపోతే చంపేస్తారు కూడా. అందుకని మనం గంగా స్నానానికి అపవిత్రంగా వెళ్ళకూడదు. మూత్ర విసర్జన చేసి బయట కాళ్ళు కడుక్కుని అప్పుడు గంగలో స్నానం చేయాలి తప్ప అసలు ఆ కాళ్ళు కడుక్కోవడమే సరాసరి గంగా నదిలో కడుక్కో చేయకూడదు. దగ్గరలో నీళ్లు దొరకకపోతే ఆ గంగా నది నుంచి నీళ్ళే ఒక చెంబుతో తీసుకుని బయటకు వచ్చి బయటకు తీసుకొచ్చి ఆ నీళ్లు కాళ్ళు కడుక్కుని అప్పుడు గంగా స్నానం చేయాలి. అందుకని ఆ వరుణుడితో ఆయన దూత అంటున్నాడు, ఈ కుర్రవాడు చిన్న పొరపాటు చేశాడు, అందుకని పట్టుకున్నాను అని ఆ మొసలి రూపంలో ఉన్నటువంటి వరుణుడి యొక్క దూత చెప్పాడు. ఇదంతా కూడా కర్దముడు సమాధ సమాధి స్థితిలో ఉండి తన హృదయంలో చూస్తున్నాడు. ఆయన అన్నాడు, నా కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, ఆయన అనుకుంటున్నాడు కర్దమ ప్రజాపతి, నా కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, వాడిని రక్షించే భారం మాత్రం శివుడికి అప్పచెప్పేస్తున్నాను అని అనుకుంటూ ఏమాత్రం చలించకుండా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ అనుకుంటున్నాడు. ఇంతలో శివుడు వచ్చాడు. వచ్చి వరుణుడితో అంటున్నాడు, వరుణదేవా, ఆ కుర్రవాడు కారణజన్ముడయ్యా, నీ భటుడు వాణ్ణి మొసలి రూపంలోతో పట్టుకున్నాడు, వాణ్ణి విడిచిపెట్టేయి అన్నట్ట. వెంటనే వరుణుడు వినయంగా విడిచిపెట్టేసి నీ కుర్రాన్ని నీకు అప్పగిస్తున్నాను అని అన్నాడు. ఆ కుర్రాడి జుట్టు పట్టుకుని శివుడు అన్నాడు, ఒరేయ్, నువ్వు కారణజన్ముడివిరా, చాలా గొప్పవాడివి నువ్వు. మీ నాన్నకి నమస్కరించి నువ్వు కాశీకి రా, కాశీకి వచ్చి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించు. దాన్ని అచ్చోదేశ్వర లింగము అని అంటారు, లేదా తర్వాత వరుణేశ్వర లింగంగా ఆ లింగం ప్రసిద్ధికి ఎక్కుతుంది. అప్పుడు నువ్వు అక్కడ లింగాన్ని ప్రతిష్ఠించి శ్రద్ధగా భక్తిగా ఆ లింగానికి అభిషేక అర్చనాదులు చేస్తూ పంచాక్షరి నామజపం చేసుకుంటూ ఉంటే నేను అప్పుడు నేను అక్కడ నీకు ప్రత్యక్షమై మళ్ళీ అప్పుడు నేను నిన్ను దిక్పాలకుణ్ణి చేస్తాను అన్నాడు. ఈయనన్నాడు, ఆ కుర్రవాడు అలాగేనండి అని ఆ శివుడికి నమస్కరించాడు. నమస్కరించగానే శివుడు ఆ పిల్లవాడిని విడిచిపెట్టాడు.
ఈ పిల్లవాడు అప్పుడు ఆ మొసలి చేత విడువబడ్డాడు కదా, ఆయనకి ఏమీ అవ్వలేదు. శివుడి తాలూకా చూపులు ఎప్పుడైతే ఈయన శరీరం, ఈ అబ్బాయి శరీరం మీద పడ్డాయో ఆయన శరీరం మీద ఉన్నటువంటి గాయాలు కూడా మాయమైపోయాయి. చక్కగా తయారైంది శరీరం. అప్పుడు ఆ పిల్లవాడు గంగాజలాన్ని పట్టుకుని వచ్చి కమండలంలో తండ్రి దగ్గర పెట్టి ఆయనకు నమస్కరిస్తున్నాడు. నమస్కరిస్తూ ఉంటే అప్పటి వరకు కళ్ళు మూసుకుని సమాధి స్థితిలో ఉన్నటువంటి ఆయన తండ్రి కర్దముడు కళ్ళు తెరిచాడండి. కళ్ళు తెరవగానే ఎదురుగుండా కుర్రాడు కనపడ్డాడు. ఇప్పుడు కర్దముడికి అనుమానం వచ్చింది, నేను సమాధి స్థితిలో ఉండగా చూసిందంతా నిజమా కాదా? నేను సమాధి స్థితిలో ఉండి ఏమన్నా కలగన్నానా? అక్కడేమిటి నా కొడుకుని ఆ మొసలి మింగేయడం ఏమిటి? ఇక్కడేమిటి నా కొడుకు మళ్ళీ నాకు ఎదురుగుండా కనబడడం ఏమిటి? ఇదంతా నిజమా కాదా? నా కొడుకుని మొసలి పట్టుకుందా లేదా అనుకుని కొడుకుని ఒరే ఇలా దగ్గరికి రా నాయనా అని పిలిస్తే కొడుకు తన ఆయన ఆ కొడుకు అప్పటికే కుడికాలు తొడవరకే కదా మింగింది, మిగతా శరీరం అంతా బయటనే కదా ఉంది, తొడవరకే కదా మింగింది. ఆ కుడికాలు తొడవరకు కూడా ఆ అబ్బాయికి కాలు విపరీతమైనటువంటి నొప్పి ఉంది ఇంకాను. ఆ కాలు పట్టుకుని ఏడుస్తూ నాన్నగారు అన్నట్ట. ఎందుకంటే ఆ కాలంతా కూడా మొసలి కొరకడం వల్ల కందిపోయింది. కందిపోయిన కాలు అలాగే ఉంది. అంటే అనుకున్నాడు కర్దముడు, నేను చూసింది భ్రమ కాదు అనుకున్నాడు, సత్యం అనుకున్నాడు ఆయన. ఈశ్వరుణ్ణి భక్తితో పట్టుకుని ఏడవకుండా లోపల లోపల ధ్యానం చేస్తే మృత్యుగండం నుంచి నా కొడుకుని రక్షించాడు. శ్రీకాశీ విశ్వనాథ భగవానికి జై. అదే అమ్మో నా కొడుకు అని గంగలో నేను దూకి ఉంటే నేను కూడా గంగలో కొట్టుకుపోయి చచ్చేవాడిని. చచ్చిపోతు చచ్చిపోతున్న వాడిని రక్షించడానికి నాలాంటి వాడి శక్తి సరిపోదు. అప్పుడు భగవంతుణ్ణి ధ్యానించాలి, ఆయనే నా కుమారుని రక్షించాడు అనుకున్నాడు ఆయన కర్దముడు. ఆ తర్వాత కుమారుడు తండ్రి గారి దగ్గర సెలవు తీసుకున్నటువంటి వాడై కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి పూజించి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగానికి అభిషేకాది పూజాధికాలు నిర్వర్తిస్తూ ఉండగా పంచాక్షరీ నామజపం చేసుకుంటూ ఉన్నాడు. నిరంతరము కొన్ని వేల సంవత్సరాలు అక్కడ పంచాక్షరి నామజపం చేశాడు. ఆ శివలింగ శివలింగానికి అభిషేక అర్చనాది పూజాధికారులు నిర్వర్తిస్తూ ఉండగా ఒకానొక రోజున విశ్వేశ్వరుడు ప్రత్యక్షమై, ఇప్పుడున్నటువంటి వరుణుడు పదవీ విరమణ చేస్తున్నాడురా, రేపటి నుంచి నువ్వే వరుణలోకానికి అధిపతివి అని ఈ కుర్రవాణ్ణి, కుర్రవాడేంటి అప్పటికి కాస్త పెద్దవాడయ్యాడుగా, అతనిని జలములకి అధిపతిని చేశాడు. నువ్వు ప్రతిష్ఠించినటువంటి ఈ పర పవా పవమానేశ్వర లింగము లేదా వరుణేశ్వర లింగము లేదా అచ్చోదేశ్వర లింగమును, ఈ లింగాన్ని కేవలం దర్శించినంత మాత్రాన ఈ లోకంలో సర్వభోగములు అనుభవించి వాడు చనిపోయిన తర్వాత మరణానంతరం వాయులోకంలో నివసిస్తారు. అంతేకాదు, ఈ లింగాన్ని సుగంధ జల పుష్పాదులతో పూజించినటువంటి వాళ్ళు నా లోకంలోకి వస్తారయ్యా అని వరాలిచ్చి శివుడు ఆ వరుణలింగంలో మళ్ళీ లీనమైపోయాడు. ఈ పవమానేశ్వర లింగము జ్యేష్ఠేశ్వర లింగానికి పశ్చిమంగా, వాయుకుండానికి ఉత్తరంలో ఉంటుంది. ఇదిగో ఈయనేనయ్యా ఆ వరుణుడు. ఆ రోజు కాశీలో విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని ఆయన ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తే దాని ప్రభావం వల్ల ఒక దిక్కునికి, ఒక పశ్చిమ దిక్కుకి దిక్పాలకుడయ్యాడు. ఇది కాశీ మహిమ. శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై అని వాళ్ళని ఈయనతో అనిపించి ఆ విష్ణుదూతలు చెప్తూనే ఉన్నారు. వారు ప్రయాణిస్తున్నటువంటి విమానం రివ్వుమంటూ ఇంకో లోకానికి వెళ్ళిపోయింది. శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.